9వ తరగతిలోని 21వ పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు యొక్క లెసన్ గురించి టెక్స్ట్ బుక్ నుండి మనం నేర్చుకుందాం. ముఖ్యంగా మనకి టెక్స్ట్ బుక్లో 9వ తరగతిలో 21వ పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు ఈ పాఠం, తర్వాత 8వ తరగతిలోని 18వ పాఠం హక్కులు అభివృద్ధి ఈ యొక్క లెసను, అదే అకాడమీ లెవెల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అయితే హక్కులు విధులు ఈ పాఠంతోనూ, అదేవిధంగా ఇంటర్ సెకండ్ ఇయర్లో ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాలు, ఇవన్నీ కూడా మానవ హక్కులకు సంబంధించిన అంశాలు. ఈ టాపిక్స్ అన్నీ కూడా ఒకే చోట టెక్స్ట్ బుక్ నుండే ఫ్రెండ్స్ అర్థం కావడానికి ఇక్కడ కలర్స్ కూడా అప్లై చేశాను చూడండి. 9th class సంబంధించి ఉన్న పాయింట్స్ అన్నీ కూడా ఈ యొక్క బ్లాక్ కలర్లో కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా 8th క్లాస్కి అయితే రెడ్ కలర్ కనబడుతుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అయితే green colour, inter second year అంశాలకి అయితే బ్లూ కలరు. ఈ ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే సేకరించాం. ఎటువంటి మెటీరియల్ కూడా యూజ్ చేయకుండా ప్రతి లైన్ టు లైన్ ఏ విషయాన్ని కూడా మిస్ కాకుండా టెక్స్ట్లో ఉన్న ప్రతి పిన్ టు పిన్ పాయింట్తో మీకు ఈ యొక్క వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు నేర్చుకుందాం. తర్వాత విధులు. ఈ ప్రాథమిక విధులు రకాలు చూసినట్లయితే ముఖ్యంగా 3 రకాలు. అవి నైతిక విధులు, చట్టబద్ధ విధులు, రాజకీయ విధులు. నైతిక విధులు నైతిక సూత్రాల ప్రాతిపదికగా నిర్వర్తించేవే నైతిక విధులు. నైతిక విధులు నైతిక సూత్రాల ప్రాతిపదికగా నిర్వర్తించేవి నైతిక విధులు. చట్టబద్ధ విధులు ఇవి ఉదాహరణ ఏంటి చట్టబద్ధ విధుల కంటే రాజ్యానికి ప్రభుత్వానికి విధేయతను కనపరచడం, ప్రభుత్వ పన్ను చెల్లించడం, రాజ్య చిహ్నాలు గౌరవించడం, ఇవి చట్టబద్ధ విధులుగా పేర్కోవచ్చు. చట్టబద్ధ విధులు అంటే ఏంటంటే రాజ్యానికి ప్రభుత్వానికి విధేయత కనపరచడం, ప్రభుత్వ పన్నులు చెల్లించడం, రాజ్య చిహ్నాలు గౌరవించడం. తర్వాత చట్టబద్ధ విధుల రకాలు ఎన్ని అంటే 2 రకాలు. అవి సంవర్ధక విధులు, సంరక్షక విధులు. సంవర్ధక విధులు అంటే ఏంటి అంటే సామాజిక ప్రగతికి ప్రజల సంక్షేమానికి దోహదపడే విధంగా నిర్వర్తించేవే సంవర్ధక విధులు. సామాజిక ప్రగతి, ప్రజల సంక్షేమం వీటికి దోహదపడే విధంగా నిర్వర్తించేవి సంవర్ధక విధులు. ఈ సంవర్ధక విధులు ఉన్న పేర్లు ఏంటి అంటే సకారాత్మక విధులు, నిశ్చయాత్మక విధులు. సకారాత్మక విధులు, నిశ్చయాత్మక విధులు. ఉదాహరణ, శాంతి భద్రత కాపాడడంలో ప్రభుత్వానికి సహకరించడం, పన్నులు చెల్లించడం, ఓటును సద్వినియోగపరచడం, మత సామరస్యాన్ని పరిరక్షిస్తూ దేశ సమైక్యతకు పాటుపడడం, ఇవన్నీ కూడా సకారాత్మక విధులకు ఉదాహరణ లేదా సంవర్ధక విధులకు ఉదాహరణ పేర్కోవడం జరుగుతుంది. తర్వాత సంరక్షక విధులు. సంరక్షక విధులు శాసనాలు నిషేధించిన వాటిని పౌరులు నిర్వర్తించకుండా ఉండడం.
సంరక్షక విధులు అంటే శాసనాలు నిషేధించిన వాటిని పౌరులు నిర్వర్తించకుండా ఉండడం. ఈ సంరక్షక విధులు ఉన్న పేర్లు ఏంటి అంటే నకారాత్మక విధులు, వ్యతిరేకాత్మక విధులు అంటారు వీటిల్నే. సంరక్షక విధులకే మరొక పేరు వ్యతిరేకాత్మక విధులు లేదా నకారాత్మక విధులు. ఉదాహరణ, ఆస్తులు ధ్వంసం చేయకూడదు అనడం, దేశంలో విచ్ఛిన్నకర శక్తులను ప్రోత్సహించకూడదు అనడం, అంటే నేరాలు చేయకూడదు అనడం, ఇటువంటివన్నీ కూడా సంరక్షక విధులు ఉదాహరణగా సంరక్షక విధులకు ఉదాహరణకు పేర్కోవడం జరుగుతుంది. తర్వాత రాజకీయ విధులు. రాజకీయ విధులు రాజ్య విధేయత, శాసన విధేయత, పన్నులు చెల్లించడం, ఓటు హక్కు ఉపయోగించడం, శాంతి భద్రత కాపాడడం. రాజ్య విధేయత, శాసన విధేయత, పన్నులు చెల్లించడం, ఓటు హక్కు ఉపయోగించడం, శాంతి భద్రతలు కాపాడటం, ఇవన్నీ కూడా రాజకీయ విధులకు ఉదాహరణగా పేర్కోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రాథమిక విధులు ఏంటి? ప్రాథమిక విధులు అని చూసినట్లయితే ఈ 10 ఉన్నాయి కదా, 10 దానికి సంబంధించి రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలి, జాతీయ గీతాన్ని జెండాను అవమానించరాదు, ఇది ఒకటే. రెండో విధి, స్వాతంత్రం స్ఫూర్తినిచ్చిన జాతీయ ఉద్యమం ఉన్నత ఆదర్శాలు గౌరవించాలి. స్వాతంత్ర స్ఫూర్తినిచ్చిన జాతీయ ఉద్యమం ఉన్నత ఆదర్శాలు గౌరవించాలి. 3, భారతదేశ సార్వభౌమికత సమగ్రత కాపాడాలి. మూడో విధి ఏంటి అంటే భారతదేశం యొక్క సార్వభౌమికత సమగ్రతను కాపాడాలి. 4, దేశ రక్షణకు బాధ్యత వహించాలి. 5, వివిధ భాషలు మతాల మధ్య శాంతి సామరస్యాలు నెలకొల్పాలి. మహిళా గౌరవానికి భంగం కలిగించకుండా ఉండాలి. ఇది ఐదోది. 6, దేశ పర్యావరణ క్షీణతను నివారించాలి, మెరుగుపరచాలి. 7, మన దేశ ఉమ్మడి సంస్కృతి మహోన్నత వారసత్వ సంపద గౌరవించి కాపాడాలి. 8, శాస్త్రీయ దృక్పథం, మానవతావాదం, అన్వేషణ, సంస్కరణల దృక్పథాన్ని అలవర్చుకోవాలి. 9, ప్రజా ఆస్తులు కాపాడాలి. 10, అన్ని రంగాలలో అత్యున్నత శ్రేణి అందుకోవడానికి కృషి చేయాలి. 10. ఈ 10 విధులు కూడా ఎప్పుడు అమల్లో వచ్చాయి అంటే 1977 జనవరి 3వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. 1977 జనవరి 3వ తేదీ నుంచి 10 విధులు అమల్లోకి వచ్చాయి. 1977 జనవరి 3 నుంచి. తర్వాత 11, పిల్లలను విద్యావంతులుగా చేయాలి. ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే 2002 డిసెంబర్ 12 నుండి అమల్లోకి వచ్చింది. 2002 డిసెంబర్ 12 నుండి అమల్లోకి రావడం జరిగింది. ఇది 86వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చారు. అంటే 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలి. ఇది 11వ విధి.
పిల్లలను విద్యావంతులుగా చేయాలి. అటు 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. ఇది 86వ రాజ్యాంగ సవరణ ద్వారా 2002 డిసెంబర్ 12 నుండి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఎంకేఎస్ఎస్ మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటన. ఎంకేఎస్ఎస్ అంటే మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటన. ఈ సమావేశాలు చూసినట్లయితే జాన్ సున్వాయి, ఈ జాన్సున్ వాయి పేరుతో ఈ సమావేశాలు జరగడం జరుగుతుంది. అంటే ప్రజా విచారణ అని అర్థం. జాన్సున్ వాయి ఈ పేరుతో సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఎంకేఎస్ఎస్ సమావేశాలు ఏ పేరుతో జరుగుతున్నాయి అంటే జాన్సున్ వాయి పేరుతో జరుగుతున్నాయి. ఈ జాన్సున్ వాయి అంటే అర్థం ఏంటి అంటే ప్రజా విచారణ అని అర్థం. తర్వాత రాజస్థాన్. ఈ రాజస్థాన్ చూసినట్లయితే ఈ రాజస్థాన్లో పనికి ఆహార పథకం మీద సమాచారం కొరకు అప్లై చేసుకున్నారు. ఈ రాజస్థాన్ రాష్ట్రంలో పనికి ఆహార పథకం మీద సమాచారాన్ని కోరుతూ దరఖాస్తు దాఖలు చేయడం జరిగింది. సమాచారం కోరుకునే వ్యక్తి దారిద్ర్య రేఖ దిగున ఉంటే చెల్లించవలసిన కొద్ది మొత్తం కూడా చెల్లించ అవసరం లేదు. అంటే సమాచారం కావాలి అంటే కొద్ది మొత్తం చెల్లించాలి, 10 రూపాయలనే ఇలా ఉంటుంది. ఇది ఎవరైతే వ్యక్తి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాడో, అంటే సమాచారం కావాలనుకునే వ్యక్తి దారిద్ర్య రేఖకు దిగువనుంటే ఇటువంటి మొత్తం కూడా చెల్లించవలసిన అవసరం లేదు. సమాచార అధికారి. ఈ సమాచార అధికారి సమాచారానికి స్పందించే అధికారినే సమాచార అధికారి అంటారు. ఈ సమాచార అధికారికి పైన అధికారిని అపిలేట్ అధికారి అంటారు. అపిలేట్ అధికారి అని అంటారు. 1995 సమాచారం వెల్లడి తప్పనిసరి చేస్తూ చట్టం చేశారు. ఇప్పుడు 1995లో. 1995లో సమాచార వెల్లడి తప్పనిసరి చేస్తూ చట్టం చేయడం జరిగింది. 2005 జాతీయ స్థాయిలో సమాచార హక్కు చట్టం రూపొందించబడింది. దీనిని రాజ్యాంగం 2 ప్రాథమిక హక్కులుగా గుర్తిస్తుంది. 2005 జాతీయ స్థాయిలో సమాచార హక్కు చట్టం, దీనిని రాజ్యాంగం అనేది 2 ప్రాథమిక హక్కులుగా గుర్తిస్తుంది. ఆ 2 ప్రాథమిక హక్కులు ఏంటంటే, ఒకటి భావ ప్రకటన స్వేచ్ఛ, 2 జీవించే హక్కు. భావ ప్రకటన స్వేచ్ఛ, జీవించే హక్కు, ఈ రెండింటినీ కూడా ప్రాథమిక హక్కులుగా గుర్తిస్తుంది ఈ జాతీయ స్థాయిలో సమాచార హక్కు చట్టం. పర్టికులర్గా dscని దృష్టిలో పెట్టుకుని ప్రతి పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా ఈ యొక్క వీడియోలు రూపొందిస్తున్నాం. dsc తప్పకుండా సాధించాలి అనుకునే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.